ఆదివారం మీ జీవితంలో ఎప్పుడు ఎన్నడూ విననటువంటి ఓ అద్భుతమైన క్రిస్మస్ సందేశాన్ని అలాగే నాలుగు సందేశాలు వినబోతున్నారు ఆ సందేశ సారాంశం అద్భుతమైన చిత్రము ద్వారా మీకు చూపించబోతున్నాను అతడు ఒక పట్టణానికి అధికారి ఆ పట్టణంలో ఒక గలిబిలి చోటు చేసుకుంది అది యశుక్రీస్తుని కూర్చిన వార్త వల్ల ఆ పట్టణ అధికారి ఉన్న సమస్యను పరిష్కరించడానికి అసలు ఏసఐ ఎవరో వీళ్ళు చెప్తున్నటువంటి బోధ ఏమిటి పూర్తిగా తెలుసుకోవాలని ఒక వైద్యుడిని పిలిచాడు ఆ వైద్యునికి ఈ ఇచ్చాడు ఆ వైద్యుడు అనేక ప్రాంతాలకు వెళ్ళి యసుక్రీస్తుని కూర్చిన సత్యాన్ని స్వీకరించాడు ఇంతకీ పంపించిన అధికారి ఎవరు వెళ్ళిన వైద్యుడు ఎవరు తెచ్చిన సమాచారం ఏమిటి తాను అనేక ప్రాంతాలకు వెళ్ళిన తరువాత యేసుక్రీస్తుని గురించి స్వీకరించిన సత్యాన్వేషణలో సంపాదించిన వాస్తవాలు ఏమిటి అసలు దీని అంతటి ఉన్న చరిత్ర ఏమిటి కని విని ఎరుగున రీతిలో అద్భుతమైన సందేశం వచ్చే ఆదివారం మీరు వినబోతున్నారు కళ్ళారో చూడబోతున్నారు అదే సమయంలో మొట్టమొదటి ఆదివారం కనుక ప్రభురాత్రి భోజనం ఉంది కనుక రొట్టె ద్రాక్షరసము తప్పక దేవుని బిడ్డలమైన మనం తీసుకోవాల్సిన ఉంది ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు మధ్యాహ్నం పన్నెండు గంటలకు సాయంత్రం ఆరు గంటలకు జరిగే ఆరాధనలకు తప్పక రండి కుటుంబంగా రండి స్థలం కలవరి టెంపుల్ అనంతపురం వెంకటరెడ్డి ఫంక్షన్ హాల్ ఆలమూరు రోడ్ రుద్రంపేట అనంతపురం